ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మనమందరం కూడా భగవద్గీత క్లాసు నేర్చుకుంటున్నాం. వరుసగా రెండు శ్లోకాలు బాగా ప్రాక్టీస్ చేసి మూడవ శ్లోకంలోకి వచ్చాం. అయితే మీరు ఇంటి దగ్గర ఇక్కడ చెప్పింది విన్న తర్వాత బాగా ప్రాక్టీస్ చేయాలంటే మీకు పుస్తకం ఉండాలి. ఆ పుస్తకం చూస్తూ ఉంటే ఆ శ్లోకం ఇంకా బాగా వస్తుంది. అందులో భాగంగా ఈరోజు మీ అందరికీ కూడా భగవద్గీత పుస్తకాలని ఇవ్వడం జరుగుతుంది. ఈ భగవద్గీత మొత్తం శ్లోకాలన్నీ ఇందులో ఉంటాయి. ఇది చిన్న పుస్తకం, ఇందులో శ్లోకాలు మాత్రం ఉంటాయి. అర్థమంతా నేను చెప్తూ వస్తున్నాను. మీరు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత ఇందులో ఇంకా ఇంకా మంచి మంచి పుస్తకాలు పెద్ద అయిన తర్వాత చదువుకోవడానికి వీలుగా అటువంటి పుస్తకాలు కూడా వస్తాయి. ముందు మీరు ఇందులో ఉన్నటువంటి చిన్న పుస్తకం అంతా మీ మైండ్లోకి వచ్చేయాలి. అర్థమైందా? మరి ఈ పుస్తకాన్ని ఇవ్వడానికి ఈరోజు మనందరికీ కూడా ఒక ముప్పై పుస్తకాలని మనకి అందిస్తున్నారు. ఇక్కడ భగవద్గీత చేస్తు చేస్తున్నారు అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం తరపున మనకి బొర్రా శ్రీరామమూర్తి గారు బొర్రా శ్రీరామమూర్తి గారు అడ్డా శ్రీరామ్ మోహన్ గారు అనేటువంటి వారు ఈ ముప్పై పుస్తకాలని మనకి బహుమతిగా అందించారన్నమాట. జై శ్రీరామ్ అని ఎవరినైనా సరే పలకరిస్తూ ఉంటారు. ఆయన. ఆయన చెప్పగానే ఈ పుస్తకాల్ని ఏర్పాటు చేశారు. ఆయన చేతుల మీదుగా మీ అందరు కూడా ఈ పుస్తకాలు అందుకున్నారు. వారు వచ్చి ఉన్నారు, వారికి స్వాగతం పలుకుదాం. రండి శ్రీరామూర్తి గారు.
జయ శ్రీరామ్. చిన్నపిల్లలు
ఒక్కొక్కరు వచ్చి పుస్తకాన్ని తీసుకోండి అమ్మా. రండి.
మీ చేతి ముందు మీ చేతిలో శరణ్ జయ శ్రీరామ్.
రామా వచ్చేస్తుంది.
జా జా.
ఒకరి తర్వాత ఒకళ్ళు తొందరగా వచ్చేస్తూ ఉండాలి. ఒకళ్ళు రాగానే వెనకాల వాళ్ళు వచ్చేస్తూ ఉండాలి.
మంచోళ్ళు అందరూ బంగారాలే, అందరూ బంగారాలే కదా. మంచి మెరుగు పెట్టుకుంటాను. దామ్ వచ్చే దామ్ వచ్చే.
ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చేస్తూ ఉండాలి. రాగానే ఒకళ్ళు వచ్చేస్తూ ఉండాలి.
దా, దా.
మళ్ళీ మీ అందరూ కూడా ఇందులో ఉన్నది బాగా నేర్చుకోవడానికి మళ్ళీ ఒకసారి వస్తారు మీకు మంచి గిఫ్ట్లు పట్టుకుని. నేను చెప్తాను వీళ్ళందరికీ బాగా వచ్చింది, మీరు టెస్ట్ చేయండి అంట. అప్పుడు మిమ్మల్ని అడుగుతారు, ఆరో శ్లోకం చెప్పమ్మా, ఎనిమిదో శ్లోకం చెప్పమ్మా అంటారు. మీరు టకటకా చెప్పాలి. అర్థమైందా? స్లోగా నేర్చుకున్నా పర్వాలేదు, మంచిగా నేర్చుకోండి, మంచి మంచి బహుమతులు అందుకోండి. అర్థమైందా?
శ్రద్ధ నేర్చుకుంటారు కదా.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు భగవద్గీత క్లాసులో ముందుగా మనందరం ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కృష్ణ ప్రార్థన. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అర్జున విషాద యోగంలో మొదటి శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూహం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అది మూడవ శ్లోకంలో ఉన్నాం మనం అని చెప్పుకున్నాం కదండి. ఆ శ్లోకం పదకొండులో ఉంది చూడండి. శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత అది చూసుకోండి. ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగ అని ఉంది. మొదటి అధ్యాయంలో అర్జున విషాద యోగము. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడని చెప్పాం కదా, అక్కడి నుంచి చదవండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. మళ్ళీ అక్కడ ఇచ్చారు చూడండి కింద, సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అంతవరకు వచ్చిందా? మూడో చూడండి, పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం. మళ్ళీ వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమతా. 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 ఇప్పుడు ఈ పుస్తకం మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీరు ఈ మూడు శ్లోకాలు బాగా ప్రాక్టీస్ చేసేయగలుగుతారు కదా, సులువు అవుతుంది కదా. పుస్తకం లేక మీరు ఇంతకాలం చేయడానికి నేను చెప్పినప్పుడు విని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తున్నారు. మీ దగ్గర పుస్తకం లేక చాలా మంది ఇప్పుడు బాగా చెప్పేస్తారుగా అందరూ. ఏమా ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా అట్టే పెట్టుకోండి. సెలవులు వస్తున్నాయి ఈ వేళ నుంచి మీ అందరికీ సెలవులు, కానీ మీరు రోజు రోజుకో శ్లోకం మాత్రం మానకూడదు. నేను టీవీలో చెప్తాను, యూట్యూబ్లో చూడండి, పరసా టీవీలో. మీ అమ్మగారికి వాళ్ళకి చెప్పండి, చూడమని చెప్పండి, అది వింటూ ఉండండి. చక్కగా ప్రాక్టీస్ మాత్రం మానకుండా మీరు మళ్ళీ సెలవులై వచ్చేటప్పటికి మొదటి అధ్యాయం అంతా వచ్చేయాలి అందరికీ కూడా. అర్జున విషాదయోగం ఎంతో సులువుగా ఇచ్చే నలభై ఏడు శ్లోకాలు ఉన్నాయి. ఎన్నున్నాయి? నలభై ఏడు మొదటి అధ్యాయం. నలభై ఏడు వచ్చేయాలి సెలవుల్లో. అదే మీకు భగవద్గీత నేర్చుకోవాల్సింది. నలభై ఏడు వచ్చేసినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి ప్రైజు ఉంటుంది, మంచి ప్రైజే ఉంటుంది. నలభై ఏడు శ్లోకాలు తప్పు లేకుండా చెప్పేయాలి. అర్థమైందా? ఎవరైనా కావాలంటే నాకు ఫోన్ చేస్తూ ఉండొచ్చు. మీ సహాయం, మీరు ఏమన్నా నా సహాయం కావాలంటే ఫోన్లో చెప్పమంటే ఒకసారి ఫోన్లో అయినా మీకు చెప్తాను. అర్థమవుతుందా? ఫోన్ చేసి ఏమంటే ఈవేళ ఒక శ్లోకం మాకు ఒకసారి చెప్పండి అంటే మీరు పుస్తకం మీ దగ్గర పెట్టుకుంటారు, చూస్తారు, ఎలా చదవాలో చెప్పేస్తాను. ఒకవేళ సెల్ ఫోన్లో మీరు చూడడం కుదరకపోతే, యూట్యూబ్లో చూడడం కుదరకపోతే మీరు ఫోన్ చేస్తే నాలుగో శ్లోకం అండి అంటే నాలుగో శ్లోకం మీ చేత అనిపించేస్తాను, మీరు ప్రాక్టీస్ చేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు.
మీ ఫోన్ నెంబర్ మా దగ్గర లేదు.
ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను, ఈ పుస్తకం మీదే వేసి ఇస్తాను అందరికీ కూడాను. మరి మీకు ఈవేళ ఫేర్వెల్ పార్టీ ఉంది, మీ ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి మళ్ళీ క్లాసులో మనం కలుసుకుందాం. అందరూ కూడా హరే కృష్ణ చెప్పుకొని హరే హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.